Hi friends, welcome to my channel. ఈరోజు నేను boondi laddu కేజీ పిండి అండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాకు ఒక 80 లడ్డూల వరకు అయ్యింది. నేను ఒక కేజీ బావు తీసుకున్నానండి పిండి. ఈ కప్పుతోటి 4 గిన్నెలు అయింది. ఇవి మొత్తం జల్లెడ పట్టుకోవాలండి. అంటే మధ్యలో మధ్యలో ఏమైనా ఉంటే గరుకు గరుకు అదంతా తీసేయాలి. పిండి సాఫ్ట్గా ఉంటే బూందీ మంచిగా వస్తుంది. ఇలా మొత్తం జల్లెడ పట్టుకోవాలి. నేను కేజీ బావుకు తీసుకొని శనగపిండి ఒక కేజీ చక్కెర తీసుకున్నానండి. కొంచెం తక్కువే తీసుకున్నాను, మేము స్వీట్ తక్కువ తింటాము. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కేజీ బావు పిండికి కేజీ చక్కెర సరిపోతుంది. ఈ గిన్నెతోటి నాకు 4 అయినాయి పిండి. ఇలా మొత్తం జల్లెడ పెట్టుకొని ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి పిండిని మొత్తము. దీంట్లో చిటికెడు సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా కాకుండా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకొని వీటికి సరిపడా వాటర్ వేసి పిండి ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి కాకుండా. ఎక్కడ ఉండలు ఉండకూడదు, చాలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని బాగా సాఫ్ట్గానండి, తర్వాత సరిపడా వాటర్ వేసుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ మందముగా ఉండకూడదు, టిక్కుగా. ఇట్లా మనం తీసి చేయితోటి ఇట్లా జారుతుంటే స్మూత్గా జారిపడేలాగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి పల్చగా అయినా కానీ బూందీ సరిగా రాదు. నాకు ఇప్పుడు కేజీ బావు తీసుకున్నాను కదా శనగపిండి, నాకు ఒక 80 లడ్డూలు దాకా అయినాయి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. మనము దాంట్లో ఒక పిండి ముద్ద వేసి చూస్తే తెలుస్తుంది. ఆయిల్ మొత్తము హీట్ ఎక్కినాక మనము చిల్లుల గరిటె ఉంటుంది కదా, దాని నుంచి వేస్తాను నేను బూందీ. చూడండి, ఈ గరిటెతోటి అయితే సరిగా వస్తుంది. ఇంకా కొంతమందికి అలవాటు లేని వాళ్ళైతే మనం చింతపండు వస్తే జల్లితో కూడా చేసుకోవచ్చు. ఒక స్పూన్ సరిపోతుంది దీనికి. ఒక గరిటె మనం చారు వేసుకునే గరిటె ఉంటుంది కదా, దాన్ని వేస్తే సరిపోతుంది దీంట్లో. ఈ బూందీ అనేది ఎక్కువ ఫ్రై కాకూడదండి, కొంచెం లైట్గా ఫ్రై కాగానే తీసేయాలి. చూడండి, ఇప్పుడు వేయగానే వెంటనే తీసేసుకోవాలి. మరీ గట్టిగా అయితే లడ్డూలు కూడా సరిగా రావండి, గట్టిగా వస్తాయి. ఈసారి ఇలా ఉంటే సరిపోతుంది. ఇది తీసి పక్కకు పెట్టేసుకోండి.
ఇలాగే మళ్ళీ వేసుకోండి, మరీ ఎక్కువ ఫ్రై చేయకండి. ఆయిల్ ఎక్కువ వేడి ఉంటేనే ఇది బూందీ కూడా సరిగా వస్తుంది. చూడండి, ఇలా తీసేసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇలాగే కంటిన్యూగా చేస్తూ ఉండండి. మీకు ఇది ఇబ్బంది అనిపిస్తే చింతపండు వస్తే జల్లి ఉంటుంది కదా, దాంతో కూడా వేయచ్చు. నేను లాస్ట్లో చూపిస్తాను అది కూడా. చూడండి, గంటని ప్రతిసారి ఇలా పిండి తూడ్చి వేసుకోవాలి, లేకుంటే బూందీ పడదండి. అది చిల్లులు అనేసి మూత పడిపోతాయి కదా, పిండి గట్టిగా అయిపోయి హోల్స్ ఉండేవి. చూడండి, మళ్ళీ ఇలాగే వేసుకోండి. మీరు వేసి ప్రతిసారి కిందికి వెళ్ళి పిండి తూడవాలి, అలా అయితేనే బూందీ సరిగా వస్తుంది కంపల్సరీ అది. చూడండి, ఇలా చక్కగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వెంటనే తీసేయాలండి, మళ్ళీ ఎక్కువ ఫ్రై అయ్యేదాకా చూడకండి. ఇది కూడా తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చింతపండు వడవసే జల్లి ఉంది కదా, దాంట్లో వేసి చూపిస్తాను. ఇంకా గరిటెతో రాని వాళ్ళంటే అట్లా దాంతో కూడా ట్రై చేయొచ్చు. ఇంకా బూందీ గరిటె ఉంటే మాత్రం ఇంకా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. చూడండి, దీంట్లో ఇప్పుడు ఒక 2 స్పూన్లు అంత వేసుకుంటే బూందీ సరిగా చక్కగా వస్తుంది. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఎక్కువనే పడుతుంది పిండి. గరిటెలో అయితేనేమో ఒకటే స్పూన్ వేసుకోవాలి. ఇలా చక్కగా మొత్తం అనేసుకొని తీసి పక్కకు పెట్టేసుకోవడమే. ఇలా పిండి మొత్తము ఇలానే వేసుకోండి. మీకు గరిట సింపుల్గా ఉంటే దాంతోటైనా దీంతో అయినా ఎలా అనిపిస్తే అలా దాంతో వేసుకోండి. నేనైతే గరిటెతోటే వేసాను మొత్తము. చూడండి, ఇది తీసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇలా మొత్తము కంటిన్యూగా చేసుకోండి. ఫ్రై మాత్రం ఎక్కువ చేయకండి, లడ్డూలు గట్టిగా అయిపోతాయి. చూడండి, ఇలా తీసి పక్కకి వేసేసుకోండి. ఇప్పుడు మనము వీటికి కావలసిన చక్కెర కూడా తీసుకొని పాకం రెడీ చేసుకుందాము. నేను కేజీ బావు పిండికి కేజీ షుగర్ తీసుకున్నా. ఈ కప్పుతోటి 3.5 అయినాయండి. ఇలా మొత్తం ఒక దగ్గర వేసుకున్న కేజీ చక్కెర సరిపోతుంది. మీరు ఇంకా నేను తక్కువే తీసుకున్నాను, మీకైతే కేజీ సరిపోతుంది. ఇంకా దీంట్లో వాటర్ దాంతో 3.5 గిన్నెలో అయింది కాబట్టి నేను 2.5నే వేసాను వాటరు. ఇప్పుడు 3 బాల్స్ చక్కెర ఉంటే ఒక 1.5 వాటర్ వేస్తే సరిపోతుంది. నాకు 3.5కి ఎక్కువ ఉంది చక్కెర కాబట్టి నేను 2.5 వాటర్ వేసాను.
ఈ వాటర్లోనే మనము ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసేసి పాకం వచ్చేలాగా, మరీ గట్టి పాకం కాకుండా నార్మల్ లేత పాకం వచ్చేలాగా చూసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలాచి పౌడర్ వేసుకోండి ఇందులోనే. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూస్తుండండి. ఇప్పుడు బూందీలో మనకి కొన్ని గట్టి గట్టిగా వచ్చి ఉంటాయి కదా, అవి కొద్దిగా పక్కకు తీసి పౌడర్ లాగా చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. ఇట్లా ఉంటాయి కదండి, ఇవి తీసుకొని మనము ఒక 2 కప్పులంతా తీసుకొని మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇవి లాస్ట్లో అవసరం అవుతుంది, అందుకే మిక్సీ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం గరుకు గరుకుగానే పౌడర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి నెయ్యి వేసుకోండి. నేను ఒక కప్ అంత నెయ్యి తీసుకున్నాను. ఇవి కిస్మిస్ బాదం అండి. బాదం నేను కట్ చేసుకున్నాను సన్నగా పొడుగ్గా. చూడండి, నేను ఒక కప్ అంతా తీసుకున్నాను. ఈ గరిటెతోటి 2 స్పూన్లు వేసుకున్నాను నెయ్యి నేను. ఈ నెయ్యి నేను ఇంట్లోనే చేసుకున్న నెయ్యి అండి, బయటకు వెళ్ళి తేలేదు. చూడండి, ఇట్లా 2 స్పూన్లు వేసుకున్నాను నేను నెయ్యి. ఎందుకంటే చాలా ఎక్కువ ఉంది కదా laddu, అందువల్ల నేను నెయ్యి ఎక్కువ తీసుకున్నాను. ఈ నెయ్యి వేడయ్యాక దీంట్లో కిస్మిస్లు బాదం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేడి అవుతుంది కదా, దీంట్లోకి కిస్మిస్లు బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఫ్రై కాగానే బాదం కూడా వేసేసుకోండి. ఇప్పుడు పాకం మధ్యలో కలుపుతూ ఉండండి, చూసుకోండి. నేను మధ్య మధ్యలో కలుపుతూ అవి ఫ్రై చేసుకున్నాను నేను. ఇంకా రాలేదు పాకం, చక్కెర కరిగింది, ఇంకా టైం పడుతుంది. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. దీంట్లోనే బాదం వేసుకున్నాను నేను, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను ఇవి. ఇప్పుడు పాకము అయ్యిందేమో చూద్దాము, ఇంకా కొద్దిగా టైం పడుతుంది. ఇవి ఆఫ్ చేసేయండి, స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకోండి. ఇవి చూడండి, తీగ పాకం అంటే మరి తీగ కాకుండా కొద్దిగా లైట్గా పాకం వచ్చేలాగా చూడాలి. ఇంకొంచెం మరగనివ్వండి. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బూందీ ఉంది కదా, ఆ బూందీలో వేసి కలుపుకోవాలి. ఆ పాకం అంతా దీంట్లోకి తీసుకోవాలండి.
ఈ పాకం వేసినాక అంతా కలుపుకొని మనం ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలండి. వెంటనే laddu చుట్టకూడదు. ఇలా ఇందులో వేసేసి మొత్తం చక్కగా కలిసేలాగా కలుపుకొని దీంట్లోనే మనము ఫ్రై చేసుకున్న కిస్మిస్ బాదం కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిపిన మొత్తము. ఇప్పుడు వీటిలో ఇది నెయ్యిలో వేయించిన ఇవన్నీ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసాం కదా, ఆ పౌడర్ కూడా వేసి కలపాలి. చూడండి, ఇవి కలుపుకుంటూ ఆ పౌడర్ వేయడం వల్ల అంటే laddu చుట్టడానికి ఈజీగా చాలా మంచిగా వస్తుంది laddu. అందువల్ల ఫస్ట్ కొద్దిగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఆ పౌడర్ అంతా ఇందులో వేస్తే laddu చాలా చక్కగా పీల్చుకొని మనం laddu చుట్టేటప్పుడు సింపుల్గా తొందరగా అవుతుంది, ఇట్లా విచ్చుకోకుండా ఉంటుంది. దానివల్ల మిక్సీ చేసుకోవడము చాలా మంచిది. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కకు పెట్టండి. ఇప్పుడు చూడండి, నేను laddu చుడుతున్నాను, చాలా తొందరగా అవుతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో laddu, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను కొలతలతో చెప్పాను, ఆ కొలతలు సరిగా వస్తుంది. ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే నెయ్యి కూడా ఇంట్లోదే కదండి, చాలా నెయ్యి వేసాను. ఇలా laddu సింపుల్గా నేను ఒక్కదాన్నే చేశానండి. చూడండి, ఈ విధంగా అన్ని లడ్డూలు ఒకదాని తర్వాత ఒకటి చేసుకోండి. మధ్యలో కలుపుతూ ఉండాలండి laddu చేసేటప్పుడు, కలుపుకుంటూ చేసుకోవాలి, లేకుంటే అడుగుకంతా పాకం ఉండిపోతుంది. ఇలా laddu లడ్డూలు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చుట్టుకోండి, చాలా బాగుంటుంది.
ఇలా.
ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Full video చూడండి కంపల్సరీ.